తరలిరాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం.
ఇది పేరుకి గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ కన్నా చాలా పర్ఫెక్ట్గా ఉంది sir. Really you are great sir.
ఆ గ్రేట్నెస్ నాది కాదు.
తంతే గారెల గంపల పడ్డట్టు అయింది మన ఊరు పరిస్థితి. మనందరి బతుకులు బాగుపడే రోజులు వచ్చినాయి.
అబ్బబ్బబ్బబ్బ, అడవి అద్దరిపోయిందయ్యా.
మన ఊరిని ఇంతకాలం అమ్మలా కాపాడిన అడవిని నరికేస్తే ఎట్టా మంచిదయ్యిందిరా?
ఆగుర్రి, పోతున్నది ఊరా ఏమన్నా అడివే కదా.
ఇది పైనుంచి ఆర్డర్, మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి.
మొక్కలని మనం ఇలాగే నెగ్లెక్ట్ చేసుకుంటూ పోతే రేపటి తరాల్లో పిల్లలు మాస్కులు పెట్టుకొని ఆక్సిజన్ సిలిండర్లు పట్టుకొని బతకాల్సి వస్తుంది సార్.
కన్న తల్లి మనకు జన్మనే ఇస్తదమ్మా. ఊపిరినిచ్చి జీవం పోసేటిది ఈ అడవి తల్లేనమ్మా.